ఈ నెల 27వ తారీఖు నాడు హన్మకొండ దగ్గర ఎల్కతుర్తిల బీఆర్ఎస్ పార్టీ 25 ఏండ్ల పుట్టినరోజు. గదేనోళ్ళ సిల్వర్ జూబ్లీ సంబరాలు ఉన్నాయి కదా. ఇక ఆ సంబరాల కోసం బీఆర్ఎస్ లీడర్లంతా రవివర్మలైపోతుర్రు. బ్రష్లు పట్టి ఆర్టిస్టులు అనిపించుకుంటున్నారు.
మొన్న డాక్టర్ సంజయ్ సారు, నిన్న కౌశిక్ రెడ్డి అన్న, ఇవాళ ఎర్రబెల్లి సారు పెద్ద పెయింటింగ్ ఆర్టిస్టులు అయిపోయారు కదా. దయన్న సారు చూడురి పొందుగా పెయింట్ డబ్బా మీద ఎట్లా కూస్తున్నాడు. ఎండదలగకుండా నెత్తి మీద గులాబీ కండవనే తీసి రుమాలు చుట్టిండు పో. అగో బురుసు పట్టిండు, రంగు డబ్బాల ముంచిండు. ఈ నెల 27న ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ భారీ బహిరంగ సభ విజయవంతం చేద్దాం, జై కేసీఆర్ అన్న అక్షరాలకు అగో గులాబీ రంగు అద్దుకుంటా మంచిగా మురిసిపోయిండు సారు. ఇక అలా గీత మార్చిన కేసీఆర్ సార్ మీద రాతలు రాసి పాయిరాన్ని చాటుకున్నట్ల గులాబీ దండంతా ఇట్లా పోటీ పడుతున్నట్టే అనిపిస్తున్నది. మామూలుగా వాల్ రైటింగులు రాసేటోళ్ళకు పనిస్తే వాళ్ళే పోయి కాలిగోడలు కనిపిస్తే కలర్లతోటి రాతలు నింపొస్తుంటారు. కానీ కార్ పార్టీ లీడర్లు మా చేతులతోటి అందరూ మీటింగుకు రావాలని రాతలు రాస్తే మనసు నిండయి ఆ తుర్తి వేరే ఉంటుందని ఈ తీర్ల రాతలకు రంగులు అద్దుతున్నట్టున్నారు. రాతలు రాసి రమ్మనుడే కాదు సార్, వచ్చినోళ్ళకు భోజనాల కాడ కొట్లాటలు కాకుండా, తాగే నీళ్ళ కాడ తక్లీవు లేకుండా ప్రయాణాల పైలంగా తీసుకపోయి తీసుకురావాలి. మీరు చేస్తారు కానీ ఇంకా జర మంచిగా చూసుకోవాలని.